హలో అండి, కిచెన్ కౌంటర్ టాప్ ఎప్పుడు నీట్గా ఉండాలంటే కిచెన్లో సింకులో పడినటువంటి సామాన్లన్నీ నైటే క్లీన్ చేసుకున్న తర్వాత కౌంటర్ టాప్ అంతా నీట్గా క్లాత్ తుడిచేసామంటే కిచెన్ ఎప్పుడు నీట్గానే ఉంటుందండి. అర్లీ మార్నింగ్ వంట చేయడం కూడా చాలా ఈజీ అయితే అవుతుంది. ఇక నేనైతే వర్కింగ్ ఎంప్లాయీ కాబట్టి కంపల్సరీ చేసుకోవాల్సిందే అండి. లేదా అర్లీ మార్నింగ్ క్లీన్ చేయడం మొదలు పెట్టానంటే చాలా టైం అయితే తీసుకుంటుంది. మార్నింగ్ కాఫీ తాగుతూ ఇదండి ఆకాశం అయితే ఈ విధంగా అయితే ఉంది. ఎంత ప్లెజెంట్గా ఉంటుందంటే మా మేడపైన నుంచి ఇలా చూస్తూ కొద్దిగా కాఫీ అయితే తాగుతూ ఉంటానండి అర్లీ మార్నింగ్. నాకైతే చాలా రిలాక్స్గా అనిపిస్తుంది. తర్వాత ఇంట్లో పూజ, ఆ తర్వాత స్కూల్కి రెడీ అవ్వడం, ఇంట్లో చిన్న చిన్న పనులు అయితే చేసుకుంటాను. ఇల్లంతా క్లీన్గా ఉండాలంటే ఈ చిన్న చిన్న టిప్స్ అయితే ఫాలో కావాల్సిందే అండి. మనం టైం ఉన్నప్పుడు రిలాక్స్గా డస్టింగ్ చేసుకోవడం, కిచెన్లో గ్రాసరీస్ ఉంటాయి కదండి, వాటిని నింపిన బాటిల్స్ ఏమన్నా కంప్లీట్ అయితే ఎప్పుడెప్పటికి వాటిని క్లీన్ చేసుకుంటా ఉంటే ఇవన్నీ కూడా చాలా పనులు అయితే తగ్గుతాయండి. ఎప్పుడు పనులు అప్పుడు చేసుకుంటా ఉంటే చాలా వర్క్ అయితే తగ్గుతుంది, చాలా నీట్గా అయితే పెట్టుకోవచ్చు అనమాట హౌస్. నేనైతే దాదాపుగా అలాగనే ఫాలో అవుతూ ఉంటానండి. ఇప్పుడు నేను నిల్చున్న ఏరియాలో విండో అయితే ఉందండి. ఎంత డస్ట్ వస్తుందంటే అంత డస్ట్ వస్తుంది. త్రీ డేస్కి వన్స్ కంపల్సరీ నీట్గా క్లీన్ చేస్తానన్నమాట, అందుకనే నీట్గా ఉంటుంది. నేను ఇంట్లో వాక్యూమ్ క్లీనర్ కూడా అప్పుడప్పుడు యూస్ చేస్తాను. అది మీకు ఇంకొక వీడియోలో ఎప్పుడన్నా షేర్ చేస్తానండి. చాలాసార్లు అనుకుంటుంటాను కానీ నాకు టైం సరిపోక నేనైతే మీతో షేర్ చేసుకోలేకపోతున్నాను. ఎక్కడెక్కడ యూజ్ చేస్తాను, ఎలా యూజ్ చేస్తాను అనేది కూడా ఒక వీడియోలో అయితే నేను పోస్ట్ చేస్తాను. ఇక మా అబ్బాయి అయితే బెంగళూరు నుంచి బీటెక్ ఫస్ట్ ఇయర్ కంప్లీట్ అయిపోయిందని ఇంటికైతే వచ్చాడండి. అర్లీగా లేయమని అస్సలు చెప్పనండి నేను, ఎందుకంటే మా అబ్బాయిని చాలా రోజులు మిస్ అయి ఉంటానండి. అక్కడ హాస్టల్స్లో ఎలాగనో అర్లీ మార్నింగ్ లేవాల్సిందే, చదవాల్సిందే. ఇక ఇంటికి వచ్చిన తర్వాత హ్యాపీగా పడుకోనియకుండా అర్లీ మార్నింగే లేపడం ఇలాంటివన్నీ ఏం చేయనండి. వాడికి మెలకువ వచ్చినప్పుడే లేస్తాడు. ఇదండి ఇవన్నీ నేను స్కూల్కి వెళ్ళే ముందర సర్దేసి వాడికి కూడా బ్రేక్ఫాస్ట్ ఆల్రెడీ తయారు చేసి పెట్టింటాను. వెళ్ళే ముందర చెప్పెళ్తాను అనమాట తినమని. పిల్లలకి ఒక ఏజ్ వచ్చిన తర్వాత ప్రతిదీ ఇన్స్ట్రక్ట్ చేయాల్సిన అవసరం లేదండి, వాళ్ళే బాధ్యతగా తెలుసుకుంటే చాలా బాగుంటుంది. ఎవరినైనా ఫ్రీగా వదిలేసామంటే ఆటోమేటిక్గా వాళ్ళే బాధ్యతలన్నీ తెలుసుకుంటారండి. ఎవరైనా ఫెయిల్యూర్స్లో నుంచే సక్సెస్ అనేది తెలుసుకుంటారు. Failures are stepping stones to success అనేది ఒక సామెతే ఉంది కదా. ఎన్నిసార్లు ఫెయిల్యూర్ అయితే అన్నిసార్లు సక్సెస్ అవుతామని కాదు, ఫెయిల్యూర్స్లో నుంచి ఆటోమేటిక్గా సక్సెస్ అనేది నేర్చుకుంటారని అంతే. ఇంకా ఈ రూమ్ అంతా సర్దేశాను కాబట్టి ఒక పని అయితే అయిపోయింది. ఆ తర్వాత హాల్లో వచ్చేసి అక్కడక్కడ ఇక ఏముండవండి, ల్యాప్టాప్స్ అంట, తర్వాత దాని వైర్స్ అంట, ఎక్కడ వేస్తే అక్కడే ఉండిపోయి ఉంటాయండి. అందుకనే వాటిని కొద్దిగా సర్దేస్తుంటానమాట. ఇక కిచెన్లో వచ్చేసి బ్రేక్ఫాస్ట్కి యూస్ చేసినటువంటి యుటెన్సిల్స్ కావచ్చు, లేదా లంచ్కి యూస్ చేసినటువంటి యుటెన్సిల్స్ అన్నీ సింకులోనే ఉండిపోయి ఉంటాయండి. ఈవినింగ్ ఇంటికి వచ్చిన తర్వాత ప్రశాంతంగా ఒక కాఫీనో లేదా టీనో తాగిన తర్వాతనే వాటన్నిటిని క్లీన్ చేసి అగైన్ మళ్ళీ కౌంటర్ టాప్ నీట్గా క్లీన్ చేసుకుంటాను. ఇదండి ఏదన్నా చిన్న చిన్న వర్క్స్ చేసిన తర్వాత రిలాక్స్గా ఇదండి ఈ ఉయ్యాల చాలా ఇష్టం నాకైతే గిన, ఇలా కూర్చొని ప్రశాంతంగా ఊగుతూ ఉంటానన్నమాట.
ఆ ఉయ్యాలు వచ్చేసి నేను కొని ఒక త్రీ ఇయర్స్ అయితే అయిందండి. సిక్స్టీన్ థౌజండ్ అప్పట్లో, ఇప్పట్లో ఎంత ఉందో నాకు కాస్ట్ అయితే తెలీదు. మాకు హాల్లోనే స్పేస్ కొద్దిగా ఎక్కువగానే ఉంది కాబట్టి ఇంకా అక్కడైతే ఫిట్ చేసామండి. ఈ ఏరియాలో కూడా చాలా డస్ట్ అయితే వస్తుందండి. ఇదండి, అయినా కూడా కింద చూడండి, కింద కానీ లేదా విండో సైడ్ కానీ చూడండి, అంత నీట్గా అర్లీ మార్నింగే తుడిచేస్తాను అనమాట. అందుకని నీట్గా ఉంటుంది. నేను వాకింగ్ కూడా ఏం వెళ్ళనండి, ఇంట్లో క్లీనింగ్కే నాకు చాలా టైం అయితే పడుతుంది అనమాట. అందుకనే ఇంట్లో క్లీన్ చేసుకొని ఇదండి హ్యాపీగా నీట్గా రెడీ అయిపోయి స్కూల్కి అయితే వెళ్తాను. తర్వాత ఈవినింగ్ ఇంటికి వచ్చిన తర్వాత అగైన్ నాకైతే వర్క్ ఉంటుందన్నమాట. ఇంట్లో నుంచి బయటకు చూసామంటే చాలా ప్రశాంతంగా ఉంటుందండి. మేము ఉండేది డౌన్ స్టేర్ కాదు కదా, అప్ స్టేర్లో ఉంటాము. సో ఎక్కడ పోయే వాళ్ళు బాగా కనిపిస్తారు, దూరంగా ఉండేటువంటి చెట్లు చాలా ప్రశాంతంగా అయితే అనిపిస్తుంది నాకు. ఇక నాకు డైలీ రొటీన్ వచ్చేసి మొక్కలకి వాటర్ పోయడం అనమాట. ఇదండి ఇంటి ముందర కూడా ఇదండి అందంగా ముగ్గులు పెట్టుకోవడం. అర్లీ మార్నింగ్ ఈ పనులన్నీ చేసుకున్నామంటే మైండ్లోనే తెలియని పాజిటివ్నెస్ అండి, చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది నాకైతే. రొటీన్గా మనం చేసేటువంటి వర్క్స్ అన్నీ ఎప్పటికప్పుడు ఫినిష్ చేసుకున్నామంటే రోజంతా కూడా చాలా హ్యాపీగా అనిపిస్తుంది కదండి. ఎక్కడ వర్క్స్ అక్కడ బ్రేక్ చేసేసి టిఫిన్ ఇన్ టైంలో చేయకోకుండా అన్ని వర్క్స్ లేటుగా చేసుకున్నామంటే ఆ రోజంతా చాలా ఇరిటేషన్గా అనిపిస్తుంది. మీకు కూడా అంతేనా? అలాగనే ఉంటుందా? ఇక నాకైతే స్కూల్కి టైం అవుతుంది కాబట్టి వెళ్తున్నాను. ఈరోజు breakfastrecipe వచ్చేసి ఇదండి. మీకైతే చెప్పాను కదా మాకు తాడిపత్రి సరౌండింగ్లో చాలా విలేజెస్ అయితే ఉన్నాయని చెప్పేసి. ఇక తోటల్లో వచ్చేసి పుట్టగొడుగులకి కొదవే ఉండదండి ఈ కాలంలో, వర్షాలు పడుతున్నాయి కదా. సో that ఆటోమేటిక్గా చూడండి పుట్టగొడుగులన్నీ ఎలా వచ్చేసినాయి. రోడ్లలోనే చాలా వరకు అమ్ముతున్నారండి. అందుకంటే మా హస్బెండ్ వచ్చేసి రెండు ప్యాకెట్స్ తీసుకుని వచ్చినారు. ఇదండి చిన్నగా పెద్దగా ఇవైతే ఉన్నాయి. ప్యాకెట్స్ అన్నీ ఓపెన్ చేసిన తర్వాత ఇలాగైతే ఉన్నాయండి. వీటిని ఫస్ట్ అయితే వాటర్లో వేసేస్తున్నానండి. వాటర్లో వేసేసిన తర్వాత వేరే పనులు అయితే చూసుకుంటున్నాను. దానిపైన మట్టి ఉంటుంది కదా, అదంతా కూడా క్లీన్ అవుతుందన్నమాట. వీటిని వాటర్లో అలాగనే వదిలేసినామంటే వీటి కలర్ కూడా కొద్దిగా చేంజ్ అయితే అవుతుందండి. నేనైతే గమనించినాను అది. దీనిపైన మట్టి అంతా ఉంది, అందుకనే చూడండి ఈ విధంగా మెల్లిగా ఈ విధంగా తట్టేస్తున్నాను లోపలికి పోయేదానికి. మట్టి చూడండి ఈ విధంగా స్క్రబ్ చేసుకుంటా నీట్గా ఇద్ద ఇలాగ దిద్దేసినామంటే దానిపైన ఉండే మట్టి అంతా పోతుందనమాట. ఇవి ఎక్కువ రోజుల నుంచి స్టోర్ పెట్టినవి కాదండి, చాలా ఫ్రెష్గా దొరికినవి అనమాట. తోటల్లో ఉండేవన్నీ తీసుకుని వచ్చి ఇమీడియట్గా అమ్మేస్తుంటారు మాకు తాడిపత్రిలో. ఇదండి చాలాసేపు అలాగ వాటర్లో పెట్టేశాను. ఇదండి ఈ కలర్ అయితే వచ్చేసినాయి. అంతా నీట్గా క్లీన్ చేసి పక్కన పెట్టేసినాను. ఇక మా ఇంట్లో ఎయిట్ ఓ క్లాక్కి టిఫిన్ తినేది, సో అప్పటికి చేయొచ్చులే అని చెప్పేసి ఇదండి ఈ విధంగా పక్కన పెట్టేసే లోపల ఈ కలర్ అయితే వచ్చేసినాయి. అలాగనే వాటర్లో వదిలేసినాను అనమాట క్లీన్ చేసి, అందుకనే ఈ కలర్ వచ్చాయి. వీటన్నిటిని చిన్న చిన్న ముక్కలుగా అయితే కట్ చేసుకుంటున్నాను. ఫస్ట్ ఒకసారి ఎప్పుడో సూపర్ మార్కెట్లో తీసుకొచ్చినానండి, చాలా కష్టమైంది అది తొక్కంతా తీసేసి చాలా క్లీన్ చేసుకునేకి చాలా టైం అయితే పట్టింది. ఇవి మార్కెట్కి దగ్గరలో రోడ్లలో అమ్ముతున్నారంట. సో దీన్ని క్లీన్ చేయడానికి నాకు పెద్దగా టైం అయితే పట్టట్లేదండి. జస్ట్ వాటర్లో వేస్తూనే పైన ఉండేటువంటి డస్ట్ అంతా, అంటే దానికి అతుకునేటువంటి దుమ్మంతా ఈజీగా పోతుంది.
ఈ కూర అయితే చాలా చాలా టేస్టీగా అయితే ఉంటుందండి. పన్నీర్ రెసిపీ ఎలా చేస్తారో అలా చేస్తానన్నమాట నేను. ఇదండి, కడాయి పెట్టేసి అందులోకి కొద్దిగా ఆయిల్ అయితే వేసేసి ఫస్ట్ ఆ కట్ చేసుకున్నటువంటి ముక్కలన్నీ ఇందులో వేసేసామంటే చాలా త్వరగా అయితే ఈ రెసిపీ అవుతుందండి. ఒకసారి అయితే ఈ విధంగా ట్రై చేసి చూడండి. ఇదండి, ఫస్ట్ వీటన్నిటిని ఈ విధంగా అయితే వేస్తున్నాను.
ఉండు సన్నీస.
చూడండి, వాటర్ అంతా ఏ విధంగా రిలీజ్ అవుతుందో అలాగనమాట. వాటర్ అంతా వచ్చే వరకు దీంట్లోనే నెమ్మదిగా వేయించేసుకోవాలా. ఆయిల్లోనే వేయిస్తున్నాము కానీ వాటర్ అంతా ఈ విధంగా వచ్చేస్తాయి అన్నమాట. ఈ వాటర్ కొద్దిగా ఎవాపరేట్ అయ్యే లోపలే బాగా ఉడుకుతాయి అన్నమాట. ఆ తర్వాత వీటన్నిటిని తీసుకొని పక్కన పెట్టేసుకోవాలా. ఇదండి చూడండి, వాటర్ చాలా వరకు వెళ్ళిపోయినాయి. ఇదండి, ఇలాగ దగ్గర పడుతూనే పక్కకు తీసి పెట్టేసుకోవాలన్నమాట. ఈ రెసిపీ చేయడం చాలా చాలా ఈజీనే. ఈ పుట్టగొడుగులు తినడం అనేది హెల్త్కి చాలా మంచిదండి. ఇందులో చాలా పోషకాలు ఉంటాయి కాబట్టి అప్పుడప్పుడు చేసుకుని తింటుంటే చాలా హెల్తీగా ఉంటాము. బాడీకి కూడా మంచి శక్తిని అయితే ఇస్తాయి ఇవి. ఇదండి, ఇలాగైతే తీసి పక్కన పెట్టేసుకుంటున్నాను. ఇక పుట్టగొడుగుల రెసిపీ చేసుకునేకి రాని వాళ్ళు ఈ వీడియోని చూస్తూ ఒకసారి చేసుకుని చూడండి. టేస్ట్ అయితే సూపర్ అంటే సూపర్గా ఉందండి. ఆల్రెడీ తిన్న తర్వాతే కదా నేను వీడియో పోస్ట్ చేసేది. చాలా టేస్టీగా అయితే కుదురుతుందండి. ఈ ప్రాసెస్ని ఫాలో అవుతూ ఒకసారి చేసి చూడండి, ఎలా వస్తుందో కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఇందులోకి గ్రేవీ కోసం వచ్చేసి దొండి మూడు టమోటాలు, తర్వాత నాలుగు ఆనియన్స్, కొన్ని కర్బూజా విత్తనాలు ఉంటాయి కదండి అవి తీసుకున్నాను. చెక్క లవంగాలు కొద్దిగా తీసుకున్నాను. పచ్చిమిర్చి ఉంటుంది కదా ఒక రెండో మూడో అంతే, తక్కువగానే తీసుకున్నానండి. కాజు కూడా తక్కువగానే తీసుకున్నాను. అన్నీ కూడా ఆ ప్లేట్లో పెట్టాను చూడండి. ఇప్పుడు వర్షాలు ఎక్కువగానే పడుతున్నాయి కాబట్టి ఇదండి ఆనియన్స్ పైన అంతా కూడా నల్ల నల్లగా ఉంటుంది. వాటిని అంతా చూడండి ఈ విధంగా కట్ చేసిన తర్వాత నీట్గా వాటర్లో క్లీన్ చేసుకున్న తర్వాత కూరల్లోకి అయితే యూస్ చేస్తానండి. ఇంకా నాకైతే కట్ చేసుకోవడానికే ఒక పదహైదు నిమిషాలు టైం అయితే తీసుకుంటుందండి. అర్లీ మార్నింగే ఇదండి వెజిటబుల్స్ అన్నీ ఇలా కట్ చేసుకొని ఒక ప్లేట్లో పక్కన పెట్టేసుకున్నామంటే రెసిపీ చేయడం చాలా ఈజీ అండి. నేను ఎప్పుడు కూడా ఎక్కువ శాతం ఇలాంటి ప్రాసెస్నే ఫాలో అవుతాను. ఆనియన్స్ పైన అంతా నల్లగా ఉందని చెప్పేసి వాటర్లోకి అంతా వేసేసి నీట్గా క్లీన్ అయితే చేస్తున్నానండి. ఇదండి ఇలాగ క్లీన్ చేసుకున్న తర్వాత ఇప్పుడు నేను ఒకటి ఒకటి చూపిస్తా చూడండి మీకు. ఇది చాలా రోజులు అయిందనమాట కొని, మీతో షేర్ చేసుకుందాం అనుకున్నాను కానీ ఇదండి దీన్ని వెజిటబుల్ కట్టర్ అంటారో ఏదంటారో నాకైతే తెలియదు కానీ కొన్నాను.
కొన్నావు కదా నేమ్ తెలియకుంటే ఎట్లా అనుకోద్దండి. నేను కూడా వీడియోస్లో చూస్తుంటాను కదా, ఏదన్నా యూస్ఫుల్ అయిందనుకోండి ఇమీడియట్గా ఆర్డర్ పెట్టేసుకుంటాను. ఇది అప్పుడప్పుడు వచ్చేసి పొంగనాలు ఉంటాయి కదండి, పొంగనాలు వేసేటప్పుడు ఆనియన్స్ కట్ చేసేకి చాలా టైం అయితే తీసుకుంటుంది కదా. దీంట్లోకి చూడండి ఇదండి, ఇలా ఫిట్ ఎలా ఫిట్ చేయాలంటే ఇదండి ఇలాగ ఫిట్ చేసి ఒక దారంలాగా ఉందన్నమాట. ఇదండి చూపిస్తున్నా చూడు, ఇలాగ తాడుతో లాగితే చాలా త్వరగా అయితే అవుతున్నాయండి. చాలా ఈజీ అనమాట మనము ఆనియన్స్ కట్ చేసుకునేది. నేను ఓపెన్ చేసిన తర్వాత కూడా చూపిస్తాను మీకు ఎలా వచ్చింది అనేది. ఇదండి, మీకు ఎవరికైనా యూస్ఫుల్ అయితే జస్ట్ దీన్ని స్క్రీన్ షాట్ తీసుకొని అమెజాన్లోకో లేదా ఫ్లిప్కార్ట్లోకి పంపిస్తే అవైలబిలిటీ అయితే మీకు తెలుస్తుందండి. ఎలా ఫిట్ చేయాలనేది కూడా మీకు ఇక్కడ చూపించిన చూడండి. ఇంకా వీటన్నిటిని చాలా ఈజీగా అయితే కట్ చేసుకున్నాను. ఇదండి ప్లేట్లోకి అయితే వేసాను చూడండి, ఎంత బాగా కట్ అయినాయి చూడొద్దు, అలాగైతే అనమాట. చాలా యూస్ఫుల్ కదా. ఇంకొకసారి చూపిస్తా చూడండి ఎలాగ వేయాలనేది. ఇదండి అన్నిటినీ అలా వేసేసుకొని ఆ రెడ్ కలర్ ఉన్నదాన్ని పైన ఫిక్స్ చేసుకోవాలండి. ఫిక్స్ చేసుకున్న తర్వాత ఇదండి ఇక్కడ ఒక తాడులాగా ఇచ్చినారనమాట, కింద కాదు పైన. ఇదండి ఇలాగా ఇలాగ లాగేసామంటే ఆనియన్స్ అన్నీ చాలా త్వరగా, ఆనియన్సే కాదు పచ్చిమిర్చి, కొద్దిగా సాఫ్ట్గా ఉండేటువంటి వెజిటబుల్స్ అయితే మిక్సీ జార్ యూజ్ చేయకోకుండా ఈ విధంగా నీట్గా కట్ చేసుకోవచ్చండి. చూడండి ఎంత బాగా యూజ్ అవుతుందో. ఇదండి ఇందులో ఆనియన్స్ అన్నీ ఎంత ఈజీగా కట్ అవుతున్నాయి కదా. ఇదండి ఒక పక్కన ప్యాన్ పెట్టేసి అందులో ఆయిల్ పోసి అలా కట్ చేస్తుంటే ఇదండి ఎంత హీట్ ఎక్కుతుందో. ఇలాంటి పనులే చేయకూడదండి, ఫస్ట్ అన్నీ కట్ చేసుకున్న తర్వాత ప్యాన్ పెట్టాలన్నమాట. అందుకనే ఫస్ట్ ఆనియన్ వేయకుండా టమోటాలు వేసాను అనమాట, లేదంటే అవన్నీ మాడిపోతాయి. టమోటాలు అయితే బాగా మగ్గిపోతాయి అన్నమాట. ఇదండి పచ్చిమిర్చి కూడా వేస్తున్నాను. మష్రూమ్లోకి గ్రేవీ కోసం అండి ఇదంతా, దీనికోసం మసాలా తయారు చేస్తున్నాను. ఇక మెల్లిమెల్లిగా అన్నిటినీ వేసేసుకొని ఇదండి కొద్దిగా లైట్గా అలా వేగుతూనే ఆనియన్స్ని వేస్తే సరిపోతుంది. ఒక సెవెంటీ పర్సెంట్ అలా బాగా ఫ్రై అయిన తర్వాత వాటర్ అయితే వేస్తున్నా చూడండి. వాటర్లో కొద్దిగా బాగా ఉడికినాయంటే గ్రేవీ బాగా థిక్ కన్సిస్టెన్సీ వస్తుందండి. ఇదండి ఇదండి చల్లారిన తర్వాత ఈ విధంగా ఉంది. ఆ తర్వాత మిక్సీ జార్లో అయితే ఎంత నున్నగా వీలైతే అంత నున్నగా పేస్ట్ చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి గ్రేవీ. మిక్సీ జార్లోకి అంతటిని ట్రాన్స్ఫర్ చేసేసి నున్నగా గ్రైండ్ అయితే చేస్తానండి. ఇదండి అంతటినీ వేసేసాను. గ్రైండ్ చేసిన తర్వాత ఎంత నున్నగా చేసానో కూడా చూపిస్తా చూడండి. ఇదండి మూత తీసి చూస్తే ఇలాగ ఒక ఫైన్ పేస్ట్ లాగా తయారు చేసుకోవాలా. మష్రూమ్స్ అన్నీ ఆల్రెడీ వేయించి పక్కన పెట్టేసుకున్నాను కాబట్టి ఇంకా ఆయిల్లోనే ఇదండి ఆనియన్స్ అయితే వేస్తున్నాను. ఆ తర్వాత కరివేపాకు, పచ్చి కరివేపాకు అయితే అవైలబిలిటీ ఉంది కాబట్టి అదైతే వేసుకున్నానండి.
ఇదండి, ఇందులోకి గరం మసాలా కొద్దిగా, ధనియా పొడి, రాళ్ళ ఉప్పు, కారం అందటినీ వేసేసి జస్ట్ అలాగా కొద్దిసేపే అండి, ఎక్కువ మాడిపోకూడదు అనమాట. ఇదండి, ఇలాగ వేయించిన తర్వాత ఇందాక మిక్సీ జార్లో గ్రైండ్ చేసుకున్నటువంటి పేస్ట్ అంతా ఇందులోకి అయితే వేస్తున్నానండి. ఇదండి, ఇందులోకి వేసిన తర్వాత జస్ట్ ఒక రెండు నిమిషాలు అలా వేయించేసి కొద్దిగా వాటర్ని అయితే కలుపుకోవచ్చండి. మనకి గ్రేవీ ఎంత థిక్ కన్సిస్టెన్సీ కావాలో అంత వాటర్ అయితే వేసుకోవచ్చు. ఇదండి, ఇలాగైతే కలిపేస్తున్నాను. ఇందులోకి కొద్దిగా పసుపు అయితే వేస్తున్నాను చూడండి. పసుపు వేసి కలిపిన తర్వాత గ్రేవీ ఎంత కన్సిస్టెన్సీ కావాలో అంత వాటర్ అయితే వేస్తున్నాను చూడండి. లిడ్ క్లోజ్ చేసిన తర్వాత ఇదండి, బాగా ఉడికేటప్పుడు ఈ మష్రూమ్స్ అన్నీ అందులోకి వేసుకుంటే సరిపోతుందండి. ఇక ఈ రెసిపీ అయితే పూరీలోకి, చపాతీల్లోకి, ఆ తర్వాత రొట్టెలకి, రైస్లో కూడా చాలా సూపర్ టేస్ట్ ఉంటుందండి. ఇదండి, ఈ విధంగా ఆయిల్లో ఆల్రెడీ బాగా వేయించేసినాం కాబట్టి మష్రూమ్స్ అన్నీ జస్ట్ ఒక రెండు నిమిషాలు అలా ఉన్నిచ్చేసి కొత్తిమీర దానిపైన వేసి గార్నిష్ చేసినామంటే సరిపోతుందండి. చాలా టేస్టీగా అయితే ఉంటుంది, ఒకసారి అయితే ట్రై చేసి చూడండి. ఇంకా దీనికి కాంబినేషన్గా ఈరోజు మా ఇంట్లో చపాతీలు అయితే చేశానండి. ఒక రెండు నిమిషాలు ఉడికించినామంటే సరిపోతుందండి. కొత్తిమీర కూడా వేస్తున్నాను. ఇదండి, ఈ విధంగా గార్నిష్ చేసేసి జస్ట్ ఒక రెండే రెండు నిమిషాలు అలాగా ఉడికిచ్చేసి పక్కన పెట్టేసుకున్నాను. ఈ రెసిపీని ఈ ప్రాసెస్లోనే ఎంతమంది చేశారో కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఇదండి, బాగా ఉడికింది కాబట్టి ఇంకా స్టవ్ అయితే బంద్ చేస్తాను. ఆ తర్వాత చపాతీకి దొండి పిండిని అయితే ఇంత క్వాంటిటీ తీసుకొని చపాతీలు చాలా స్మూత్గా రావాలంటే కొద్దిగా ఆయిల్ లేదా పాలు లేదా పెరుగు ఏదో ఒకటి యూజ్ చేసి బాగా మిక్స్ చేసామంటే చాలా స్మూత్గా వస్తాయండి చపాతీస్. దొండి ఆయిల్ కొద్దిగా వేసాను, ఆ తర్వాత సాల్ట్ అయితే వేస్తున్నాను. ఇక వాటర్ని అయితే కొద్ది కొద్దిగా వేసుకుంటూ బాగా మిక్స్ అయితే చేస్తానండి. ఇక చపాతీలు ఆ తర్వాత మష్రూమ్ కర్రీ అంటే ఎంతమందికి ఇష్టమో కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. పిండిని మిక్స్ చేసేది కూడా ఒక టెక్నికే అండి. మరీ సాఫ్ట్గా చేయకూడదు, తర్వాత మరీ గట్టిగా చేయకూడదు, మీడియంగా మిక్స్ చేయాలా, అప్పుడే చపాతీలు చాలా స్మూత్గా వస్తాయి అన్నమాట. ఇదండి, ఈ వీడియో మీకు యూస్ఫుల్ అనుకుంటే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి ఖచ్చితంగా షేర్ చేయండి. నా ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేయకుండా చూసేటువంటి వాళ్ళు దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి టేస్టీ అయినటువంటి మరిన్ని రెసిపీలతో మళ్ళీ కలుద్దాం. మీ వాణి. పిండిని మిక్స్ చేసిన తర్వాత పక్కన పెట్టేసుకున్న ఇదండి చపాతీలు అయితే చేస్తున్నాను. ఇంకా ఈరోజు మా బ్రేక్ఫాస్ట్ అయితే ఈ విధంగా చపాతీసు, ఆ తర్వాత మష్రూమ్ కర్రీ. చపాతీలన్నీ ఆ విధంగా తిక్కేసుకున్నాను. మష్రూమ్ కర్రీని దొండి ఈ బౌల్లోకి అయితే ట్రాన్స్ఫర్ చేశాను. ఇదండి, మా హస్బెండ్కి అయితే ఇంకా టైం అవుతుంది కాబట్టి తనకైతే సర్వ్ చేస్తున్నాను. వేడి వేడిగా సర్వ్ చేసుకుని తింటే చాలా హ్యాపీగా అనిపిస్తుంది కదా. మీకు కూడా ఇంతేనా? నా ఛానల్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you అండి. Thanks for watching.